నిన్న ఒక ఫంక్షన్ లో మన ఈటలో రాజేందర్ కలిసి నాకు పాత ఫ్రెండ్ నా ఎంబడు మంత్రి ఉండే మన పార్టీ మోసం చేసి పోయాడు మన కేసీఆర్ ఇరవై ఏళ్ళ సరి మన పార్టీ ఉండే మన కేసీఆర్ తోనే పెద్దగా అంతకుముందు ఏమీ లేకుండే కోరుకుంటు అమ్ముకుంటుండే పెద్దోళ్ళు అయిపోయింది నిన్న పార్టీలో కలిస్తే కాగలించుకుంటాను నాకు ఎవరు కాగలించుకుంటారు పాత మిత్రుడు ఎంపడి మంత్రి ఉన్నాడు తప్ప కాలు విచ్చుకోరు అన్న ఆంధ్రప్రదేశ్ అన్నం గాడ్ ప్లేస్ అన్నం గెలుస్తున్నాం అన్నా ఎవరినైనా కలిసి స్పోర్టింగ్ అంటే కదా దాన్ని పెద్ద సోషల్ మీడియాలో పెట్టుకోవాలి మల్లారెడ్డి ఇట్లా నేను మల్లారెడ్డి ఇట్లా అరే ఎప్పుడు భగవాన్ వచ్చిన అంట మీకు ఎగ్జాంపుల్ చెప్తా జంగ వజ్రేష్ యాదవ్ ఓరుపాల ఇద్దరు ఎలక్షన్లు నాడు నాకు కలిసి డెబ్బలు